గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. 28 సంవత్సరాల ఒక మహిళ తన 2.5 సంవత్సరాల కొడుకు ఆలనాపాలన చూడాలి, చక్కగా పెంచి పెద్ద చేయాలి, శారీరకంగాను మానసికంగాను బలంగా దృఢంగా తయారు చేయాలి. మంచి సంస్కారాలు, క్రమశిక్షణ, ఉన్నతమైన నైతికపరమైన విలువలు, సానుకూల దృక్పథము, ధైర్యం, పౌరుషం అన్నీ కూడా అలవరిచి సమాజానికి, కుటుంబానికి, వంశానికి, దేశానికి, ధర్మానికి కూడా మంచి పౌరుడిని అందించాలి. అది తల్లిగా ప్రతి మహిళ కర్తవ్యం. అవునా కాదా? అవును కదా, అదే చేయాలి తల్లి అంటే. 28 సంవత్సరాలు ఒక మహిళ వనస్థలీపురంలో తన 2.5 సంవత్సరాలు కొడుకుని ఏం చేసిందో తెలుసుకుంటే అసలు అత్యంత రోతగా, భయంకరంగా, బాధగా ఉంటుంది. ఏమైపోతుంది సమాజము, భయం వేస్తుంది. మొన్న ఈ మధ్య రీసెంట్గా జరిగింది. వనస్థలీపురంలో ఉండే ఒక 28 సంవత్సరాల మహిళ ఏదో పెళ్లికి వెళ్ళింది. ఆ పెళ్లికి వెళ్ళే దారిలోనో పెళ్లిలోనో వచ్చిన తర్వాత ఏమో మొత్తానికి తన 7 తులాల బంగారము చోరీ అయింది. పోలీస్ కంప్లైంట్ ఇచ్చారు, వెతికారు, దొరకలేదు 7 తులాల బంగారం. దానికి ఈవిడ బాగా మనస్తాపము చెంది నా బంగారం నాకు దొరకలేదే అని భావించి 4 అంతస్తుల మేడ మీద నుండి తన 2.5 సంవత్సరాల కొడుకును ఎత్తుకొని ఎగిరి దూకేసింది. ఎగిరి దూకేసినందుకు తన స్పాట్లో డెడ్, స్పాట్లో పోయింది. ఆ పిల్లవాడు అదృష్టం బాగుండి మరి ఆ దారిలో ఎక్కడ ఇరుక్కున్నాడో, ఏం జరిగిందో, మెత్తగా ఉన్న చోట పడ్డాడో, స్వల్ప గాయాలతోటి బయటపడ్డాడంట. ఇది విషయం. ఇందులో అంత గొప్ప విషయం ఏముందండి? మొన్నటికి మొన్న ఒక ఆవిడ మానసిక స్థితి సరిగ్గా లేక స్కూల్కి పోయే ఇద్దరు కొడుకులను వేట కొడవలతోటి ఇంట్లోనే చంపేయలేదా? అంతకు ముందే ఒక ఆవిడ అక్రమ సంబంధం పెట్టుకుని తన కడుపును పుట్టిన ముగ్గురు పిల్లల్ని నరికి చంపేయలేదా? ఎంతమంది తల్లులు ఇటీవల కాలంలో తమ పిల్లలకు విషం పెట్టి నరికేసి ఉరేసి చంపేస్తారు, మేడ మీద నుండి కిందకి విసిరేస్తున్నారు, ఇవన్నీ చేస్తున్నారు. దాంట్లో ఇది కూడా ఒకటి గొప్ప ఏముంది, కొత్త ఏముంది అంటారేమో. ఇక్కడే మీరు ఒక విషయం గ్రహించాలి. గోవింద సేవా ఛానల్కి దగ్గర దగ్గరగా 1,80,000 మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు. గత 2.5 సంవత్సరాల నుండి నేను ప్రతిరోజు ఉదయం 6 గంటల అయ్యేసరికి bhagavadgita వీడియో అప్లోడ్ చేస్తున్నానండి. ఉదయం 6 గంటలకు వీడియో అప్లోడ్ చేస్తే అర్ధరాత్రి 12 దాటాక అప్పటికి మహా అయితే ఒక 2000 మంది చూస్తారేమో, 2000 వ్యూస్ వచ్చి కనపడతాయి. అది కూడా పూర్తిగా చూస్తారో లేదో తెలియదు, అది కూడా రీచ్ పెరగదు, ఎవరు దానికి లైక్ కూడా కొట్టరు, దాని మీద ఏ రెవెన్యూ రాదు, అసలు ఏముంటుంది చెప్పండి, చిల్లర కూడా రాదు. కానీ ఎందుకు bhagavadgita వీడియో అంత కష్టపడి ప్రతిరోజు ఆల్మోస్ట్ 6 గంటలకు అప్లోడ్ చేస్తున్నానో తెలుసా? bhagavadgita 18 అధ్యాయంలోనూ కనీసం 2వ అధ్యాయం దాకా మీరు వెళ్ళినా ఇలాంటి హత్యలు, ఆత్మహత్యలు ఏమీ జరగకుండా కుటుంబాలు ప్రశాంతంగా ఉంటాయి. ఏమిటి అర్థమవుతుంది కదా? 18 అధ్యాయాలు కాదు, కనీసం 2వ అధ్యాయం దాకా వెళ్ళినా సరే కుటుంబాలు, సమాజము, దేశము, ధర్మము అన్నీ ఆనందంగా ఉంటాయి, మొత్తం ప్రశాంతంగా ఉంటుంది. ఎక్కడ కూడా ఏ విధంగా అనైతికమైన, అధర్మమైన, అన్యాయమైన ఈ దుర్ఘటనలు చెలరేగకుండా ఉంటాయి. భగవద్గీత 2వ అధ్యాయంలో ఒకసారి పరిశీలించండి. ధ్యాయతో విషయాన్ పుంసః సంగస్తేషు ఉపజాయతే, సంగాత్ సంజాయతే కామః, కామాత్ క్రోధోభిజాయతే, క్రోధాత్ భవతి సమ్మోహ, సమ్మోహాత్ స్మృతి విభ్రమః, స్మృతిభ్రంశ బుద్ధినాశో, బుద్ధినాశాత్ ప్రణశ్యతి. ఈ రెండు శ్లోకాలకి తాత్పర్యం ఒకసారి గ్రహించండి. ఈ రెండు శ్లోకాలు 15వ అధ్యాయంలోనూ 17వ అధ్యాయంలోనూ చివరిదైన 18వ అధ్యాయంలోనూ ఉండవు, 2వ అధ్యాయంలోనే ఉంటాయి. రెండే రెండు శ్లోకాలు. ఏమిటి తాత్పర్యము? ఎప్పుడు విషయ చింతన చేయు మనిషికి ఆ విషయములందు ఆసక్తి ఏర్పడును. ఆసక్తి వలన ఆ విషయాన్ని పొందాలి పొందాలి అనే కోరికలు లేదా ఆరాటము కలుగును. ఆ కోరికలు తీరనప్పుడు క్రోధము కలుగును, అంటే కోపం వస్తుంది. అట్టి క్రోధము వలన లేదా కోపం వలన వ్యామోహం కలుగుతుంది. దాని ప్రభావం వలన స్మృతి చిన్నాభిన్నమైపోతుంది. మతి పనిచేయటము, సదాలోచనలో, ఉన్నతమైన లక్ష్యాలు, వీటి మీద కాన్సన్ట్రేషన్ ఉండదు, మతి భ్రష్టమైపోతుంది. స్మృతి భ్రష్టమైనందువలన బుద్ధి అనగా జ్ఞానశక్తి, అంటే యుక్తాయుక్త విచక్షణ మర్చిపోయి ప్రవర్తించడం, ఈ జ్ఞానశక్తి నశించును. ఈ బుద్ధి నాశనం వలన మనుష్యుడు తన స్థితి నుండి పతనమైపోవును. రెండు శ్లోకాలకు తాత్పర్యం ఇది. చాలా ఇంకేమైనా కావాలా చెప్పండి నాకు కామెంట్ సెక్షన్లో. ఈ రెండు శ్లోకాలు భగవద్గీత 2వ అధ్యాయంలోనే కనబడతాయండి మనకు. ఎక్కువ దూరం వెళ్ళక్కర్లా, ఎక్కువ పేజీలు తిప్పక్కర్లేదు. హిందువులై ఉండి హిందువుల కుటుంబాల్లో పుట్టి కనీసం భగవద్గీత 2వ అధ్యాయంలోకైనా వెళ్ళకపోతే ఎలాగా? ఏదైనా ఒకటి అక్కర్లేని అశాశ్వతమైన, ఇవాళ ఉండేది రేపు ఉండదు కాదు. ఈ రోజు నీకుంది కానీ నిన్న లేదు, రేపు ఉండదు, ఏదో వర్తమానంలో ఉంది అంతే, రేపు ఉంటుందో ఉండదో తెలియదు. దాని గురించి ఇంత ఆరాటము, ఇంత బాధ, ఇంత ఏడుపు, ఇంత మనస్తాపము, చివరికి పవిత్రమైన దుర్లభమైన మానవ జన్మను కూడా నాశనం చేసేసుకుందాం. మేడల మీద నుండి దూకో ఊరేసుకోను, సరే మనం నాశనం చేసుకుంటున్నాం. పసిబిడ్డలు దేవుడితో సమానం, భగవత్ ప్రసాదంగా పిల్లలు పుడతారు. వాళ్ళను కూడా చంపేయడాన్ని, వాళ్ళని ఊరేయడం, వాళ్ళని కూడా నరికేయడం, కొరికేయడం, మేడల మీద నుండి తోసేయడం. మీరు రాక్షసులా మనుషులా అని అడుగుతున్నా. హిందువుల కుటుంబాలు పుట్టారే, భగవద్గీత చదవాలని మీకు అనిపించదా? బంగారాలు పోయినాయి అని, డబ్బులు పోయినాయి అని, లేదా కాస్త అప్పులు పాలయ్యామని, ఉద్యోగం పోయిందని, ప్రమోషన్ రాలేదని, మొగుడు మోసం చేశాడని, పెళ్ళాం మోసం చేసిందని, పిల్లలు పుట్టలేదని, ఏమి ఇవేనా శాశ్వతమా? నిన్నటి వరకు ఉన్నాయా? లేదంటే ఒకవేళ ఇప్పుడు ఉన్న ఫ్యూచర్లో అంతా ఉంటాయా అవి? ఆ మాత్రం కూడా కనీసం ఆగే సహనము, సర్దుబాటుతనము, ఒక ఓర్పు, ఆలోచన, వివేకం ఉండవా మీలో? ఇప్పుడు ఆ మొగుడు బతుకున్నాడు, ఏమైపోవాలా? చెట్టెంట్ల పుట్టెంట్ల తాగుతూ తిరగాలి అంతేనా? నేను చెప్తున్నా, నిజంగా మీరు హిందువులైతే, పెళ్ళిళ్ళు చేసుకోవాలన్నా భగవద్గీతలో కనీసం 20-30 శ్లోకాలు, ఇంపార్టెంట్ శ్లోకాలు చూడకుండా బయటకు అప్పచెబుతూ వాటికి తాత్పర్యం కూడా చెప్పే వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళనే చేసుకోండి. అక్కడ దాకా ఆ మాత్రం వచ్చారంటే ఎంతో కొంత ఎక్కించుకుంటారు. ఒక ఆత్మవిశ్వాసంతో, ధైర్యంతో, స్వాభిమానంతో బ్రతుకుతారు. ఎందుకేనని అందంగా ఉన్నారని, తెల్లగా ఉన్నారని, కట్నం వేస్తున్నారని చేసేసుకుంటే వీళ్ళు చావడమే కాకుండా పిల్లల్ని కూడా చంపేస్తారు. చిన్న విషయం తట్టుకోలేరా? ఇంట్లో ఏదైనా జరిగితే మొగుడు తిడితే ఆత్మహత్య, బంగారం పోతే ఆత్మహత్య, ఇంకో దానికి ఆత్మహత్య, మనసు బాగాలేకపోతే ఆత్మహత్య. వీళ్ళు చేసుకుంటూ చేస్తున్నారు, పిల్లల్ని కూడా చంపుతున్నారు. నేను అందుకే మన ఛానల్లో మహిళలు ఉన్నారు, వీళ్ళు తెలుసుకొని భగవద్గీత పట్టుకుంటే వీళ్ళు చదువుతూ చేస్తూ ఉంటే ఇంట్లో భర్త చూస్తాడు, ఇంకెవరైనా ఉంటే వాళ్ళు చూస్తారు, పిల్లలు చూస్తారు, వాళ్ళు నేర్చుకుంటారు. నేర్చుకున్న కుటుంబం బాగుపడుతుంది, తద్వారా సమాజం బాగుపడుతుంది. ఒక మహిళ బాగుపడిందంటే, అర్థం చేసుకుందంటే సమాజం, కుటుంబం బాగుంటుందని ఒక ఆరాటంతో ఈ వ్యూస్ వీటి కోసం నేను చూసుకొని ఎప్పుడు కూడా రోజు 6 అయ్యేసరికి భగవద్గీత ఎందుకు పెడతానో తెలుసా? ఇలా ఎవరైనా చూసి తెలుసుకొని వాళ్ళ దృక్పథం మార్చుకొని కష్టాలు వచ్చినా కూడా ఆత్మహత్యలు చేసుకోవడం, పక్కన వాళ్ళని హత్య చేయడం ఇవన్నీ మానేసి కాస్త ఓర్పు బట్టి ఓరిం బట్టి ఉంటారులే సాహసంతో. 4 రోజులు నాకు ఆ కష్టాలు పోతాయి, మరలా జీవనం సాఫీగా అయిపోతుంది, ఈ మాత్రం ఓర్పు బట్టి ఉంటారులే భగవద్గీత చెబితే, వింటే, తెలుసుకుంటే, వాళ్ళు కూడా చదవడం మొదలెడితే అనే ఒక ఆరాటం, ఒక సామాజిక బాధ్యతతోటి బాగుపడాలి సమాజము, మన వాళ్ళు నలుగురు 10 మంది బాగుండాలి, కుటుంబాలు బాగుండాలి ఒక ఉద్దేశంతో నేను చెబుతున్నా. ఏదో బాగున్నారు, ఆ పిల్ల బాగా రంగుంది, కట్నం వేస్తున్నారు, బాగా చదువుకోనుంది, వాళ్ళు జడా పెద్ద కళ్ళు, అందుకు పెళ్లి చేసుకోవడం కాదు. లేదంటే ఆ అబ్బాయి బాగున్నాడు, మంచి హైటు, సంపాదిస్తున్నాడు, 1,00,000 రూపాయలు జీతము, సాఫ్ట్వేర్, కారు ఉంది, ఫ్లాట్ ఉంది, అందుకు పెళ్లి చేసుకోవడం కాదు. ఇవన్నీ లేకుండా పోయిన రోజు నిలబడగలడా? అంత సత్తా ఉందా? సహనం ఉందా? పరిస్థితులు అనుకూలంగా లేకపోతే సర్దుకోగలుగుతారా? ఆడగాని మగగాని ఎవరైనా సరే. ఇవి అంచనా వేస్తే మీ జీవితం జీవిత భాగస్వామితో బాగుంటుంది. ఎంతసేపున్న పైపి మెరుగులు, ఆ పిల్ల బొమ్మలాగా అందంగా ఉంటే వీడు చేసుకుంటాడు, వీడు బాగా సంపాదించి కారు ఫ్లాట్ ఉంటే వాళ్ళు చేసుకుంటారు. తర్వాత ఇలా పుట్టిన బిడ్డల్ని చంపుకుంటారు, వీళ్ళు చేస్తారు. అన్నీ చూస్తుంటే బల బాధేస్తుందండి నాకు. కనీసం భగవద్గీత 2వ అధ్యాయం చదివితే ఈ 2 శ్లోకాలు వల్ల వేసి మనసుకు ఎక్కించుకుంటే అసలు ఇంత ఆరాటం ఉండదు, ఎవరికి ఉండదు. పోయాయి పోతే ఏంటి, మళ్ళీ సంపాదించుకుందాం, లేదంటే సంపాదించుకోలేము, పోనీ ఉన్నా మనం పట్టుకెళ్తాం పోయేటప్పుడు, మనతో పాటు ఏమన్నా తెచ్చుకున్నామో వాటిని. కనీసం ఈ మాత్రం కూడా వివేకంతో ఆలోచన చేయరా అండి? పసిబిడ్డలను చంపుతారా చెప్పండి? నేను చెబుతున్నాను, మీ కుటుంబాలు బాగుండాలంటే, సమాజం బాగుండాలంటే, భార్యాభర్తల అనుబంధం బాగుండాలంటే, పెద్దలు మీతో బాగుండాలంటే, పిల్లలు మీ మాట వినాలంటే, మీ పిల్లలు బాగుండాలంటే భగవద్గీత, ఇదిగోండి భగవద్గీత ప్రతిరోజు చదవండి, ఇంట్లో పెట్టుకోండి, మీతో ఉంచుకోండి, రోజు చదవండి. చదివితేనే కుటుంబాలు బాగుంటాయి, మీరు బాగుంటారు, సమాజం బాగుంటుంది, పిల్ల పెద్ద అందరూ బాగుంటారు. రెండో మార్గం లేనే లేదు, గుర్తుపెట్టుకోవాలి. అదండి విషయం. ధర్మం రక్షత రక్షత. జయ శ్రీరామ్. కృష్ణ అర్పణ.